ఒకానొక సమయమునందు కర్ణుడు దివ్యాస్త్రములను అనేక సంపాదించాలనేటటువంటి గొప్ప తాపత్రయాన్ని పొందుతూ ఉండేవాడు. అదంతా మహాభారత యుద్ధానికి ఆయన రావడానికి పూర్వం జరిగిన విషయం. ఎందుకనంటే అసలు మహాభారత యుద్ధం ఎప్పుడో వస్తుంది చూడండి, సంవత్సరాంతంలో ఎప్పుడో పరీక్షలు వస్తాయి. కానీ సంవత్సరాంతంలో వచ్చే పరీక్షకి సంవత్సరాంతంలో చదువుతారా, మొదటి నుంచి చదువుతారా? మొదటి నుంచి చదువుతారు. అలాగే కర్ణుడు కూడా చాలా జాగ్రత్త పడ్డాడు. ఖచ్చితంగా యుద్ధం జరిగి తీరుతుంది. అందుకే కదా కౌరవ పాండవుల మధ్య ఎన్నడూ పొత్తు కుదరకుండా ప్రయత్నం చేశాడు. అలా చేసి దేవకార్యాన్ని చేసిన వాళ్ళల్లో నిజానికి కర్ణుడు ఒకడు. దేవకార్యం వాళ్ళిద్దరి మధ్య నిజానికి పొత్తు కుదిరితే ధర్మ సంస్థాపన ఎలా నడుస్తుంది? నడవదు. దేవతల యొక్క అంశలో వచ్చినప్పటికీ, సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పొందినవాడై వచ్చినప్పటికీ కూడా దేవకార్య సాధన ఎందు పనిముట్టయ్యాడు కౌరవుల వైపుండి. దాని విచిత్రం. అటువంటి వాడు అర్జునుడి మీద నేను యుద్ధం చెయ్యాల్సి వస్తుంది. ఆ యుద్ధం ఉందే, అందులో నేను ఓడిపోవడానికి వీల్లేదు, ఖచ్చితంగా గెలిచి తీరవలసిందే. అందుకే భీముణ్ణి దృష్టిలో పెట్టుకుని దుర్యోధనుడు నిరంతర సాధన చేశాడు. అర్జునుణ్ణి దృష్టిలో పెట్టుకుని కర్ణుడు నిరంతర సాధన చేశాడు. ఇంత సాధన చేసినా ఆయన యొక్క సాధనలో ఏ లోపం లేకపోయినా, ఆయన ఎంత కష్టపడ్డా నిజానికి ఆయన ఉత్తమ ఫలితాన్ని పొందడానికి ఎంత శ్రమ పడాలో అంత శ్రమని పొందినా చిట్ట చివరికి వచ్చేటప్పటికి మాత్రం ఆ పొందవలసిన ఫలితం ఆయన చేయి జారిపోతుండేది. అది కర్ణుడి జీవితంలో ఉన్నటువంటి గొప్ప దురదృష్టం. అలాగే ఒకప్పుడు ద్రోణాచార్యుల వారు ఏకాంతంలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ద్రోణాచార్యుల వారిని అభ్యర్థించాడు. అయ్యా, మీరు నాకు బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశం చెయ్యండి అని అడిగాడు. మీకు శిష్యులందరూ సమానమే కదా, నాకు బ్రహ్మాస్త్రం నేర్చుకోవాలి అని చాలా పట్టుదల ఉంది, దానికి తగినటువంటి కృషి ఉన్నవాడను, సాధనాబలం ఉన్నవాడను, కాబట్టి నాకు ఆ బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశం చేయండి అని అడిగాడు. అస్త్రములు ఉపదేశం చేస్తే పనిచేస్తాయి తప్ప మామూలుగా పనిచేయవు. శస్త్రము అంటే చేతిలో పట్టుకున్న బల్లెం, కత్తి యువతలవాడి యొక్క శారీరక బలాన్ని బట్టి పనిచేస్తాయి. అస్త్రము మంత్రమును అభిమంత్రిస్తే శక్తిని పొందుతుంది. బ్రహ్మాస్త్రము జగత్ప్రళయమును సృష్టించగలిగినటువంటి అస్త్రం.
బ్రహ్మాస్త్రం ఎరిగినవాడు అంటే ఒక గౌరవం యుద్ధంలో. అటువంటి బ్రహ్మాస్త్రాన్ని నాకు ఉపదేశం చెయ్యండి అని చెప్పి వెళ్ళాడు. ఎందుకని అంటే నాకు కూడా అర్జునుడితో సమానుణ్ణి కావాలని ఉన్నది అని ద్రోణుడితో చెప్పాడు. ఎక్కడా కాపట్యం లేదు, ఉన్న మాట ఉన్నట్టు చెప్పాడు. నాకు అర్జునుడితో సమానుణ్ణి కావాలని ఉంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అర్జునుడితో సమానుడైతే ఎవరితో యుద్ధం చేస్తాడు? అర్జునుడితోనే యుద్ధం చేస్తాడు. అర్జునుడు గెలిస్తే ఎవరు గెలిచినట్టు? ధర్మం గెలిచినట్టు. అర్జునుడు ఓడిపోతే ధర్మం ఓడిపోయినట్టు. ఎలా చెప్తారు? కృష్ణుడు అర్జునుడి వైపు ఉన్నాడు కనుక. భగవంతుడు అర్జునుడి వెనక ఉన్నాడు. పైగా వాళ్ళిద్దరూ నరనారాయణులు. వాళ్ళ అవతార ప్రయోజనమే ధర్మ సంస్థాపనం. కాబట్టి ద్రోణుడు కర్ణుడి వంక తిరిగన్నాడు, వ్రత సమన్విత భూసురవర్యుడుండే నిరుపమాన తప పుణ్య నృపతియుండే కాని అన్యులు బ్రహ్మాస్త్రదానమునకు పాత్రములు వారు, నీకు నీ బాడి కాదు. కర్ణ, బ్రహ్మాస్త్రాన్ని నేను ఇద్దరికే ఇస్తాను. ఒకటి అనేకమైనటువంటి వ్రత నియమములను పాటించేటటువంటి బ్రాహ్మణుడికి ఇస్తాను. రెండు, పోల్చడానికి వీలు లేనటువంటి అపారమైనటువంటి తపస్సు వలన కలిగినటువంటి పుణ్యమును పొందినటువంటి మహారాజుకి ఇస్తాను. ఇంకెవ్వరికి ఇవ్వను. కాబట్టి నీకు ఇవ్వడం సాధ్యం కాదు. మహానుభావుడు కర్ణుడు నిజానికి ఏమనలేదు, వాదన చేయలేదు, గురువుగారిని ధిక్కరించలేదు. అంత తాపత్రయం ఉంది కర్ణుడి జీవితంలో వచ్చినటువంటి పెద్ద ఇబ్బంది అది. ఆయన నిజానికి గొప్ప పరిశ్రమ చెయ్యగలిగిన వాడు, ఆయన అర్హుడు పొందడానికి. ఆయన కుంతీదేవి కొడుకు, ధర్మం రీత్యా పాండురాజు గారి పెద్ద కొడుకు. పోను అది కూడా పక్కన పెట్టేసేయండి. అది కూడా పక్కన పెట్టినా ఒక విద్య నేర్చుకోవాలనేటటువంటి విషయంలో తిరుగులేనిటువంటి కాంక్ష ఉన్నవాడు. నిజంగా అంత పట్టుదలతోటి నేర్చుకోగలిగినటువంటి కృషి సాధనాబలం కలిగినవాడు. అయినా ఏదో ఒక ప్రతిబంధకం. ఆయన చదువుకుందాం అనుకున్న దానికి, నీకు చదువు చెప్పను అని చెప్పడానికి చెప్పిన కారణానికి పొంతన అంత బాగా కుదరనప్పుడు ఆయన గురువుని ధిక్కరించలేకపోయాడు. కానీ వేరు మార్గాన్ని వెతుక్కోవలసి వచ్చింది. ఏదో ఒక మార్గాన్ని అనుసరించాలి. మీరు చూడండి, ఏదో ఒక చాలా వేగంతో అగ్నితో కూడుకున్నటువంటి ఒక వాయువు భూమిని బద్దలు కొట్టుకుని పైకి రావడానికి ప్రయత్నించింది అనుకోండి, మీరేదో గబగబా నాలుగు రాళ్ళు ఏవో అడ్డెట్టారనుకోండి, అక్కడ ఆగుతుందేమో, అది ముందుకెళ్ళి ఏం చేస్తుంది? ఇంకొక చోట నుంచి భూమిని బద్దలు కొట్టుకుని పైకి వస్తుంది. లేదు, ఒక నది గొప్ప ప్రవాహంతో ఉంది, దాని ఉత్సాహం అటువంటిది, దాని శక్తి అటువంటిది. మీరు ఒక చోట అది ఊళ్ళోకి రాకుండా అమ్మ బాబోయ్ అంత పెద్ద వరద వస్తోందని నాలుగు రాళ్ళు అవి ఇవి తీసుకొచ్చి అడ్డేశారు, అది ఊరుకుంటుందా? దాని వేగం అటువంటిది, దాని శక్తి అటువంటిది. అది ఇక్కడ కాకపోతే ఆ ముందుకెళ్ళి పల్లప ప్రాంతాన్ని తీసుకుని ముంచెత్తుతుంది. ఎందుకని అంటే అది ప్రవాహానికి ఉన్న లక్షణం, ఆ ఉత్సాహానికి ఉన్న లక్షణం, ఆ తేజస్సుకున్న లక్షణం. ఆయన సామాన్యుడు కాడు, అపారమైన శౌర్యమూర్తి, పరాక్రమవంతుడు. నిజానికి ఇటువంటి వాడు సక్రమమైన అవకాశం పొందలేకపోయాడు అంటే ప్రధానమైనటువంటి దోషం ఎక్కడి నుంచి వచ్చింది అంటే కన్యాగర్భము అన్న పేరు పెట్టి తల్లి చెప్పలేదు, తండ్రి చెప్పలేదు. దాని వలన పాపం ఆయన నేర్చుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. నది ఎక్కడో అక్కడ పల్లప ప్రాంతం వైపుకు వెళ్ళవలసింది, ఇక్కడ ఆపితే ఇంకో చోట ఎడుతుంది. అది అంత ప్రవాహాన్ని మీరు ఎలా ఆపగలరు? ఆయనకున్న ఉత్సాహం, ఆయన శక్తి అటువంటివి. అందుకే ఆలోచన చేశాడు, ఇంకెవరు ఇవ్వగలరు బ్రహ్మాస్త్రం అని ఆలోచించాడు. ఆ రోజులలో మహేంద్రగిరిలో పరశురాముడు ఉన్నాడు. పరశురాముడి దగ్గర నేను ఈ బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశం పొందాలి, కానీ నేను పరశురాముడి దగ్గరికి వెళ్ళిన తరువాత పరశురాముడు కూడా ఇదే ప్రసక్తి తీసుకొస్తే ఎలా, మళ్ళీ చదువుకోవడానికి అడ్డొస్తుంది, గురు శుశ్రూష చేసి అస్త్రబలం పొందలేను అని అబద్ధమాడాడు. తప్పనిసరి పరిస్థితి, అందుకని అబద్ధం చెప్పవలసి వచ్చింది. అందుకని మహేంద్రగిరి మీద ఉన్నటువంటి పరశురాముడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు నన్ను శిష్యుడిగా స్వీకరించండి, నేను భృగువంశంలో పుట్టినవాడను అని చెప్పాడు. పరశురాముడు సంతోషంగా శిష్యుడిగా స్వీకరించాడు. స్వీకరించి అనేక అస్త్రములను నేర్పుతున్నాడు. అసలే ఉత్సాహం, దానికి తోడు ఇప్పుడు పరశురాముడి శిష్యుడయ్యాడు, ఎన్నో అస్త్రములు పొందుతున్నాడు. ఎంత సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇక నాకు గురి తప్పకూడదు, అర్జునుణ్ణి కొట్టాలి. నిరంతర సాధన చేస్తున్నాడు. ఆ సాధన చేసేటప్పుడు ఏదో ఒక లక్ష్యాన్ని గురిపెట్టి కొట్టడమే, అదే పనిగా సాధన చేస్తున్నాడు పరశురాముడి ఆశ్రమంలో. ఆయన ప్రారబ్ధం ఆ సాధన చేసే సమయంలో ఆయన ఏదో ప్రమాదము లేని దాన్ని గురిపెట్టి కొట్టాలని లక్ష్యం పెట్టుకున్నాడు. అనుకోకుండా అక్కడికి ఆ పక్కనే ఆశ్రమంలో ఉన్నటువంటి ధేనువు ఆవు దూడ పరిగెత్తుకొచ్చింది అడ్డంగా. ఈ బాణం వెళ్ళి దాని శరీరంలోకి దిగడం, ఆ ధేనువు చచ్చిపోవడం ఒక్కసారి అయిపోయింది. కానీ దానికి ఎంత పెద్ద శాపం ఇచ్చేశాడో తెలుసా? నువ్వు ఎవరినో మనసులో పెట్టుకుని ఇంత ఘోరమైన సాధన చేస్తున్నావు, అదే పనిగా బాణములు వేస్తున్నావు. ఎవరినో దృష్టిలో పెట్టుకుని నువ్వు చేసిన సాధనలో నువ్వు సరిగా చూడకపోవడం వల్ల నా ధేనువు చచ్చిపోయింది. కాబట్టి నిజంగా నువ్వు ఎవరితో యుద్ధం చెయ్యాలనుకుంటున్నావో వాడితో యుద్ధం వచ్చినప్పుడు నీ రథచక్రం భూమిలో దిగిపోతుంది, పైకి లేవదు. ఇంకేం యుద్ధం, ఇంక దేనికి చేస్తాడా యుద్ధం అంటే ఆయన ఎంత బలాన్ని పొందుదాం అనుకుంటున్నాడో అంత బలం క్షీణించిపోతోంది, రెట్టింపు. ఒక పక్క నుంచి పొందుతున్నది వేరొక పక్క నుంచి జారిపోతోంది. ఇక ఆయన ఎలాగా శౌర్యవంతుడు, అర్జునుడికి సాటైనటువంటి విలుకాడు కాగలడు? పోన్లే, రథచక్రం దిగిపోతే దిగిపోయింది, పరశురాముడి దగ్గర దివ్యాస్త్రములను ఉపదేశం పొందుతానన్నాడు. కానీ ఆయన ఉత్సాహం చాలా గొప్పదండి, ఏ మాటకా మాటే. ఇన్ని శాపాలు వచ్చి మీద పడిపోతున్నా, ఇంతమంది ఇన్ని రకాలుగా ఇన్ని పాపం వృద్ధిలోకి రాకుండా అడ్డుపడుతున్నా తాను మాత్రం తాపత్రయ పడుతూనే ఉన్నాడు గొప్పవాణ్ణి కావాలని. ఏమి జీవితం కర్ణుడిది! నిజంగా ఆ పట్టుదల, ఆ సాధనా బలం వాటిని మెచ్చుకోవద్దు. పరశురాముడి దగ్గర శుశ్రూష చేస్తూ అనేకమైనటువంటి అస్త్రములను ఉపదేశం పొందుతూ చక్కగా శిష్యుడిగా వృద్ధిలోకి వస్తున్నాడు. ఆయన ఇలా ఉండగా ఒక రోజున ఒక విచిత్రం జరిగింది. పరశురాముడు ఎంతో సంతోషించాడు. కర్ణ, నీ యొక్క గురుభక్తికి, నీ సాధనకి, నీకున్నటువంటి ఓర్పుకి, గురువుగారికి శుశ్రూష చేసి విద్య నేర్చుకోవడంలో ఎంత దీక్ష ఉండాలి, అందుకని నీ దీక్షా తత్పరతకి మెచ్చుకున్నాను, నీకు బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశం చేస్తున్నానని బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశం చేశాడు. కర్ణుడి జీవితంలో ఏ పెద్ద అస్త్రం లభించాలో అది లభించింది. అమ్మయ్యా, ఇప్పుడు అర్జునుడికి ఏ పెద్ద అస్త్రం తెలుసో నాకు కూడా అస్త్రం తెలుసు. కాబట్టి నిజంగా భారత యుద్ధం జరిగినా అర్జునుడు నన్నేం చేయలేడు, నేను కూడా అర్జునుడి పట్ల అంత మునగాడిగానే నిలబడగలను అని ఎంతో సంతోషాన్ని పొందాడు.
వెళ్ళిపోతే ఏమయ్యేదో కృతజ్ఞత చెప్పి, కానీ ఇన్ని ఇచ్చిన గురువుగారు కదా, కొన్నాళ్ళు ఆయన శుశ్రూష చేసి పెడదాం అనుకున్నాడు. అస్త్రం పొందగానే గురువుగారు కృతజ్ఞుడిని వెళ్ళొస్తానండం ఎందుకులే అనుకున్నాడో ఏమో, పాపం ఆయన మంచితనం, ఆ గురువుగారికి అలాగే శుశ్రూష చేస్తున్నాడు. కర్ణునుత్సంగమున మస్తకంబు చేర్చి గురుడు నిద్రింప వికృతాతి ఘోర రూపమలకమనియడునొక కీటకము అద్దినేంద్ర తనయు క్రీదొడ తొలిచే సత్వరముగాగా. ఆ పరశురాముడు గురువుగారు కదా, శిష్యవాత్సల్యం, కొడుకుతో సమానంగా చూస్తాడు. అసలు ఆయన కూడా నేను భృగువంశీయుణ్ణి అని చెప్పడానికి ఓ కారణం ఉంది. అబద్ధం చెప్పి గురువుగారి దగ్గర అస్త్రవిద్య పొందాను అన్న కళంకం నాకు ఉండకూడదు, నా మనసులో అది నన్ను తొలిచేయకుండా ఉండాలి అంటే జాగ్రత్త పడ్డాడు. నేను భృగువంశీయుడను అన్నాడు. భృగువంశం వాడే పరశురాముడు. కాబట్టి గురువు ఎవరు? గురువు తల్లి, గురువు తండ్రి, గురువు దైవం, గురువు అన్నీ. అందుకే గురువుగారి దగ్గర శిష్యుడు కొడుకుతో సమానం. అనేక సందర్భాల్లో మీరు కావ్యాలు పురాణాలు చూస్తే నా కోడలనే అంటారు. సంప్రదాయంలో ఉపదేశం పొందినటువంటి శిష్యుడి భార్యని నా కోడలు అనే పిలుస్తాడు గురువు. తన కోడలుగానే చూస్తాడు మనసులో. ఎందుకని అంటే అంతే, ఆ అనుబంధం అంతే. అందుకే గురువుగారి శరీరం పడిపోయిన తరువాత కొడుకు ఎన్ని చేస్తాడో శిష్యుడికి కూడా అంత అధికారము ఉంటుంది. శిష్యుడు కొడుకుతో సమానం. అందుకే కొడుకు ఏం చేస్తాడు? తను ఏదైనా మంచి వస్తువుని పొందాడనుకోండి, తాను పొంది సంతోషించడం కాదు, తన తండ్రి సంతోషంగా అవన్నీ చూసి ఆనందపడితే ఆనాడు కొడుకు సంతోషించాడు అనుకోండి, వాడు కొడుకు అంటే. శిష్యుడు తనది గురువుదే అంటాడు. అంటే గురువుగారు పట్టుకుపోతారని కాదు, శిష్యుడు ఇవన్నీ మా గురువుగారివి, కొడుకు అన్నీ మా నాన్నగారివి అన్నట్లుగా భావనతో ఉంటాడు. అందుకే నేను భృగువంశీయుడను అని ఆయన ఎందుకు చెప్పాడంటే, పరశురాముడు నాకు గురువైతే ఎవరైనా నాకు తండ్రి, నాకు తల్లి, నాకు దైవం. ఆయన నాకు తండ్రి అయితే నేనేమవుతాను? ఆయనకి కొడుకునవుతాను. శిష్యుడు కొడుకుతో సమానం. కాబట్టి నేను భృగువంశానికి చెందిన వాడితోనే సమానం. కాబట్టి నాకు అబద్ధం చెప్పిన దోషము కలగకుండా ఉండడానికి కొంచెం జాగ్రత్త పడ్డాడు. జాగ్రత్త పడి భృగువంశీయుణ్ణి అన్నాడు.
గురువుగారు అంత ప్రేమగానే చూశాడు. అందుకే బ్రహ్మాస్త్రం ఇచ్చాడు. కొడుకు తొడ మీద తండ్రి తలపెట్టుకు పడుకుంటాడు. ఎందుకని అంటే ఏమో శాస్త్రం అంటుంది పుస్త్రగాత్ర పరిష్వంగము అని. ఆ తండ్రి కొడుకుని పట్టుకున్నప్పుడు, కొడుకుతో కలిసి ఉన్నప్పుడు అంత గొప్ప సంతృప్తిని పొందుతాట. కర్ణుడి తొడ మీద పరశురాముడు తలపెట్టి పడుకున్నాడు. గురువుగారు నిద్రపోతుంటే గురువుగారిని జాగ్రత్తగా కాపాడుతూ ఆయన గాఢ నిద్రపోతుంటే ఆయనకి విసురుతూ ఆయన సంతోషంగా పడుకుంటే అమ్మయ్య గురువుగారు సేద తీరుతున్నారని ఎంత ఆనందపడిపోయాడో. ఎందుకని అంటే ఆ హృదయమున్న శిష్యుడికి తెలుస్తుంది ఆ గురువుతో ఉండే అనుబంధం. మహానుభావుడు కర్ణుడు ఎంత ఆనందపడిపోయాడో. లేకపోతే అస్త్రం పుచ్చుకున్నవాడు వెళ్ళిపోవద్దండి. గురువుగారు నా తొడ మీద తలపెట్టి పడుకున్నారు, ఆయన మహానుభావుడు. లేచాడంటే ఉపాసనే, పడుకుంటే ఉపాసనే, నిద్రపోతూ కూడా మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే, ఎప్పుడు మనసు రమిస్తూ ఉంటుంది బ్రహ్మంతో అని ఎంత ఆనందపడిపోయాడో ఆ పరశురాముణ్ణి చూసుకుని విసురుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చిందో అలకమనీయడునొక కీటము, అలకము దానికి ఓ పేరు మళ్ళీ ఆ పురుక్కి, దాని పేరు అలకము. అది ఈ కర్ణుడి యొక్క తొడ కిందకి చేరింది. ఈయన కూర్చున్నాడు, తొడ మీద పరశురాముడి యొక్క తల ఉంది, పురుగు తొడ కింద చేరింది, ఆ తొడని తొలిచేస్తోంది. ఏదో భగవాన్ రమణులు ఆ పాతాళలింగం దగ్గర కూర్చుని తపస్సు చేస్తుంటే తేళ్లు జర్రులు ఆయన తొడలన్నీ కొరికేసి రక్తం తాగేసి మాంసం తినేసినట్లుగా కొరికేస్తోంది. నెత్తురు కారిపోయి వచ్చేస్తోంది. ఏమిటి ఇబ్బంది కదలడానికి కర్ణుడికి అంటే, తను కదిలితే తొడ కదులుతుంది. ఆ తొడ కింద పురుగుని పట్టుకోవడానికి తొడ పైకెత్తాడు అనుకోండి, చెయ్యి కింద పెట్టి పురుగుని పట్టుకున్నాడు అనుకోండి, నలిపేస్తాడు కర్ణుడా మాటలా. కానీ తొడ పైకెత్తాడు అనుకోండి, గురువుగారి మెడ పైకెత్తుతుంది, మెడ పైకి లేస్తుంది. ఆయనకి అసౌకర్యమై ఆయన లేచారనుకోండి, అబ్బా గురువుగారికి నిద్రాభంగం అవుతుందే, పడుకున్నారే గురువుగారు, ఆయనకి నిద్రాభంగం అవడమా, తట్టుకోలేకపోయాడు. ఎంత మృదు హృదయం అండి, ఎంత గొప్ప శిష్యుడండి కర్ణుడు. అలాంటి వాడు శాపాలు తినడం నిజంగా జీర్ణం అవదు. అందుకే మహాభారతంలో కర్ణుడు కర్ణుడే అనడానికి కారణం అదే. కర్ణుడు లేని భారతం లేదు అనడానికి కారణం. ఎక్కడుంటాడు అటువంటి శిష్యుడు?
తొడ కదపల, అది తులుస్తోంది. నెత్తురు అలా కారిపోయి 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 ఈయన ఇలా పడుకున్నాడు కదూ, ఈయన కిందకు వచ్చింది నెత్తురు. ఆ పరశురాముడికి తడిగా తగిలింది. ఏమిటి ఏదో తడిగా తగిలిందా ఆయనకి తెలివి వచ్చింది. తెలివి వచ్చి లేచి చూశాడు, నెత్తురు కారుతోంది తొడ కింద నుంచి. అది ఆయనకి అంతటికి అంటుకుంది. ఆయన తెల్లబోయాడు. కర్ణుణ్ణి అడగలేదు, ఏమిట్రా అబ్బాయి, ఏమిటి అలా నీ తొడలోంచి నెత్తురు వస్తోంది అని కర్ణుడిని అడగలేదు పరశురాముడు. ఈ దిక్కుమాలిన పురుగు ఏం చేసిందంటే, ఈ అలకము ఒక రాక్షస రూపాన్ని పొందింది. పొంది ఎదురుగుండా వచ్చి నిలబడి నిలబడి, అయ్యా నా పేరు గ్రస్తుడు, నేను ఒక రాక్షసుణ్ణి, నేను ఒకప్పుడు భృగు మహర్షి యొక్క భార్యని అపహరించాను. ఆయనకి కోపం వచ్చి శపించాడు, నువ్వు కీటమవుతావు అన్నాడు. నేను అప్పుడు బుద్ధొచ్చి ఆయన కాళ్ళ మీద పడి నాకు శాప విమోచనం ఎప్పుడని అడిగాను. పరశురాముడు కావాలని చూడక్కర్లేదు, పరశురాముడి దృష్టిలో నువ్వు పడగానే నీకు శాప విమోచనం అన్నాడు. ఇవాళ మీరు పడుకున్నారు, మీ దృష్టిలో పడదామని నేను ఈయన తొడ కొరికాను, మీరు లేచారు, నేను బయటకు వచ్చాను. మీరు ఒక్కసారి ఏమిటని ఇలా చూశారు, నేను కనపడ్డాను, మీ దృష్టిలో పడ్డాను, నా శాప విమోచనం అయిపోయి రాక్షసుణ్ణి అయిపోయాను. ఒక్క నమస్కారం, కృతజ్ఞుణ్ణి, నేను బయలుదేరుతున్నానని ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకి శాప విమోచనం అయిపోయింది, బాగానే ఉంది. ఇక్కడ మీరు ఒక్కటి గమనించాలి, కర్ణుడిలో ఏమైనా దోషం ఉందా? ఆయన మనస్సులోనైనా కనీసం దోషం ఉందా? పాపం ఏం లేదు. అప్పటికి కూడా కర్ణుడు ఏమనుకుంటున్నాడంటే, బహుశా ఒరే నాన్న ఇంత నెత్తురు కారిపోయినా నాకు నిద్రాభంగం అవుతుందని తొడకదపలేదా అంటాడనుకున్నాడేమో. ఈ పరశురాముడు ఆ తొడ కన్నం పడిపోయి ఇంత నెత్తురు కారిపోయింది కదా, ఇంత గొప్పవాడు కదా పరశురాముడు. ఈ పరశురాముడు ఇలా ఏ భావన లేకుండా చూస్తేనే ఒక కీటము రాక్షసుడైపోయింది. అంటే ఆ చూపుకంత శక్తి ఉంది. ఎవరు వీడు ఇంత భరించగలిగాడు? ఇంత గురుభక్తి ఎలా వచ్చింది? అసలు ఎవరు వీడని కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆలోచిస్తే ఇతడు సూర్యుడి నుంచి వచ్చాడు, కుంతి కుమారుడు అని తెలుస్తుంది కదా. తెలిస్తే బ్రహ్మాస్త్రం పొందడానికి ఆనాటి వాళ్ళు పెట్టిన నియమానికి సరిపోయిందిగా, కర్ణుడిని శపించక్కర్లేదుగా. ఇంతటి పరశురాముడికి కర్ణుడు చేసిన శుశ్రూష జ్ఞాపకం రాలా, కర్ణుడి ఓర్పు జ్ఞాపకం రాలా. తను తొడ మీద పడుకుంటే తొడని పురుగు తొలిచేస్తున్న గురువుగారి సేవ చెయ్యాలి, నిద్రాభంగం కాకూడదని ఆయన పట్టినటువంటి ఓర్పు గుర్తురాలా.
ఆయనకి ఏదో ఒక ధర్మ సూక్ష్మం గుర్తొచ్చింది. ఒరేయ్, నువ్వు భృగువంశానికి చెందినవాడినని చెప్పావు. ఒక్కనాటికి భృగువంశంలో నువ్వు పుట్టినవాడివైతే ఇంత ఓర్పు పట్టలేవు. పురుగు తొడని తెలుస్తూ ఉండగా నిర్భయంగా ఇలా ఓర్పు పట్టడం సాధ్యం కాదు. కాబట్టి నువ్వు నాకు అబద్ధం చెప్పావు, నువ్వెవరు అన్నాడు. అబద్ధం చెప్పాడని కోప్పడిపోయాడు తప్ప అబద్ధం చెప్పైనా చదువుకోవడానికి ఎంత తాపత్రయంతో వచ్చాడు అన్నది ఆలోచన చేయలే. ఆయన శుశ్రూషను ఆలోచన చేయలే, ఆయన ప్రేమని ఆలోచన చేయలే, గురుభక్తిని ఆలోచన చేయలే, కనీసం దివ్య దృష్టితో చూడలే. చూసినా ఉపద్రవం ఉండేది కాదు. ఆయనకి అర్థమైంది, కర్ణుడు పాపం ఏం దాచలా, రాధాసుతుణ్ణి అధిరథుడి కొడుకుని అని చెప్పాడు. గమనించాడు. గమనించి ఆయన అన్నాడు, నువ్వు నా దగ్గర అబద్ధం చెప్పి నేర్చుకున్నావు కాబట్టి నీకు నేను నేర్పినటువంటి అస్త్రములన్నీ భగ్నమైపోవుగాక. ఇన్ని కష్టాలు చివరికి ఏమయ్యాయి? ఈ అస్త్రములన్నీ భగ్నమైపోతాయి. అంటే ఇవేవి ప్రయోజనకరములు కావు. పోని అక్కడతో పోయిందా? ఇవి నేర్చుకోవడానికి వెళ్ళినందుకు ఒక కొత్త శాపం కూడా వచ్చింది. అర్జునుడితో యుద్ధం చేసేటప్పుడు రథచక్రం దిగబడిపోయింది. ఒక్క విషయాన్ని ఆలోచించవలసి ఉంటుంది, కర్ణుడికి ఎందుకు ఇన్ని శాపాలు? ఏమిటి ఆయన తప్పసలు, ఆయన దోషం ఏమిటి అని విచారణ చేస్తే ఒక్కటి మాత్రం బాగా గమనించాలి. కర్ణుడు మంచివాడు, కర్ణుడు గురు శుశ్రూషా తత్పరుడు. కర్ణుడికి అస్త్రములన్నీ ఫలించాయి అనుకోండి, అప్పుడు కర్ణుడు ఇవన్నీ ఎవరి మీద ప్రయోగిస్తాడు? పాండవుల మీద వేస్తాడు. ఇవన్నీ శక్తులు పొంది కర్ణుడు గెలిచాడు అనుకోండి, కర్ణుడు అవుతాడా రాజు? ఇన్ని మంచి గుణాలు ఉన్నవాడు. ఒక్క మంచి గుణం లేని దుర్యోధనుడు అవుతాడు. అప్పుడు అధర్మానికి పట్టాభిషేకం జరుగుతుంది. అప్పుడు ధర్మం నశించిపోతుందా, నశించిపోదా? కర్ణుడికి వచ్చిన పెద్ద సమస్య సంగదోషం. ఇవి కర్ణుడికిస్తే దీని ఫలితాన్ని దుర్యోధనుడు అనుభవిస్తాడు. కాబట్టి కర్ణుడు తన కొరకు కాదు, దుర్యోధనుడి కొరకు వాడతాడు. కాబట్టి ఇవి ఫలించకుండుగాక, ఇవి ఆయన ఎందు చేరకుండుగాక. ఆ శక్తి చేరకపోగా ఆయనకున్నటువంటి పటుత్వం ఏదైతే ఉన్నదో అది క్షీణించిపోవడానికి కారణమైంది. ఒక శాపం వెంట ఒక శాపం, ఒక శాపం వెంట ఒక శాపం తగులుతూ వచ్చాయి. కవచకుండలములు జారిపోయాయి. శక్తి అస్త్రమును పొందిన ఘటోత్కచుడి మీద పడిపోయింది.
తల్లి చివరి నిమిషంలో వచ్చి చెప్పింది, నలుగురిని చంపనని చెప్పి ప్రతిజ్ఞ చేసేశాడు. అన్ని కమ్ముకొచ్చేసాయి చుట్టూ. దాని వలన ఏమైపోయిందంటే అనేకమైన పరిమితులలోకి వెళ్ళిపోయాడు. ఇన్ని పరిమితులలోకి వెళ్ళిపోయిన వాడు చిట్ట చివరికి అన్యమనస్కుడయ్యాడు. ఇది పైకి చెప్పలేడు, ఎవ్వరితో చెప్పలేడు. కానీ నిజానికి యుద్ధానికి వెళ్ళి చూడగానే అమ్మకిచ్చిన మాట, తనవారు, తన మీద నమ్మకం పెట్టుకున్న దుర్యోధనుడు తన దగ్గర ఇన్ని అస్త్రాలు ఉన్నాయి అని అనుకుంటున్నాడు. ఇన్ని అయిపోయిన తర్వాత వెళ్ళి దుర్యోధనుడితోటి, దుర్యోధన దుర్యోధన, నాకు కొత్తగా రెండు శాపాలు వచ్చాయన్నాడు అనుకోండి. తన మాట ఏమో కానీ చాలా చాలా బాధపడిపోయేవాడు ఎవరు? నమ్మకం పెట్టుకున్నందుకు దుర్యోధనుడు. ఆ దుర్యోధనుణ్ణి బాధ పెట్టలేడు. నన్ను నమ్ముకుని కదా ఇంత చివరకు వచ్చేసాడు, ఇక ఇద్దరి మధ్య సంధి పొసగదు. ఇంకా ఈ స్థితికి వచ్చేసిన తరువాత దుర్యోధన నలుగురిని చంపను, పరశురాముడు నా అస్త్రములు భగ్నమైపోతాయన్నాడు, ఇంకొక ఆయన నా రథచక్రం భూమిలో దిగిపోతుందన్నాడు. ఇవన్నీ చెప్తే దుర్యోధనుడికి జ్వరం వస్తుంది తప్ప ఉపయోగం ఏమైనా ఉందా? చెప్పకుండా ఉంటే ఆహా ఇంత ఉందనుకుని వెళ్ళి చచ్చిపోతాడు, ఎలాగో అదే జరుగుతుంది కాబట్టి చెప్పకపోతే వచ్చిన నష్టం ఏమిటనుకున్నాడో ఏమో మరి. అందుకని తిరిగి వెళ్ళిపోయాడు. పరశురాముడికో నమస్కారం పెట్టాడు, తిరిగి వెళ్ళిపోయాడు. ఇన్ని కష్టాలు పడి ఇంత శుశ్రూష చేసి ఏం పొందాడంటే రెండు శాపాలు పొందాడు. పొంది దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. దుర్యోధనుడు గబగబా ఎదురొచ్చాడు, లోపలికి తీసుకెళ్ళాడు, మిత్రమారా అన్నాడు, అంతఃపురంలో కూర్చోబెట్టాడు. ఫలించిందా నీ శుశ్రూష, పొందావా దివ్యాస్త్రాలు అన్నాడు. నిజానికి కర్ణుడు పొందలేకపోవడానికి కారణం ఎవరు? దుర్యోధనుడే. కానీ ఆ దుర్యోధనుడి మనసు కష్టపెట్టలేని బలహీనతే కర్ణుడి. ఇన్ని జరిగిన కష్టపెట్టలేడు, ఆ కోణంలోకి వెళ్ళడు అసలు. అందుకే అన్నాడు, అధిప పరశురామునాశ్రయించితి కృతాస్త్రుండనైతి, నన్ను భండనమున మార్కొనంగలేరు మగలి జగంబున అనుడు అతడు ప్రముదితాత్ముడయ్యి. ఆ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళన్నాడు, అధిప ఓ రాజా దుర్యోధన, నేను పరశురాముడి దగ్గరికి వెళ్ళి గొప్ప సాధన చేశాను, గొప్ప శుశ్రూష చేశాను. కృతాస్త్రుండనైతి, అన్ని అస్త్రములు నాకు వచ్చాయి, తెలుసుకున్నాను.